ప్రభుత్వం భూసేకరణ ప్రయత్నాలు ప్రారంభించిందని, అదేవిధంగా గ్రామ సభ జరిగిందని ఇక్కడ రైతులు మా దృష్టికి తీసుకురావడం జరిగింది. ఆల్ ఇండియా లాయర్స్ యూనియన్ తరఫున మేము ఈ రోజున ప్రత్యక్షంగా ఈ గ్రామాన్ని సందర్శించి విషయాలు తెలుసుకోవాలనే ఉద్దేశంతో మా టీం ఇక్కడ మేము పర్యటిస్తా ఉన్నాం. ఆల్ ఇండియా లాయర్స్ యూనియన్ తరఫున మేము గ్రామం దాదాపుగా తిరుగుతూ ఉన్నాం. గ్రామంలో అనేక విషయాలు మా దృష్టికి వస్తూ ఉన్నాయి. ఇక్కడ పచ్చటి పొలాలు, సంవత్సరం పొడుగుతా పంటలు పండేటువంటి పొలాలు, చాలా నీటి సౌకర్యం ఉన్నటువంటిది, సౌలభ్యం ఉన్నటువంటిది, సముద్రం ఒడ్డునే మంచినీటి సౌకర్యం ఉన్నటువంటి ఇటువంటి ప్రాంతాలు చాలా తక్కువగా ఉంటాయేమో అనిపిస్తా ఉంది. నిజంగా ప్రభుత్వం దీనికి సోలార్ ప్రాజెక్టుకి ఇటువంటి భూములు సేకరించాల్సినటువంటి అవసరం ఉన్నదా, ఇటువంటి కేటాయించాల్సినటువంటి అవసరం ఉన్నదా అని మేము ప్రశ్నించదలుచుకున్నాం. అదే కాకుండా ఇంకో ప్రశ్నను మేము అడుగుతా ఉన్నాం. గతంలో మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఇటువంటి చర్యల్ని, ఈ ప్రాంతంలో జరిగినటువంటి చర్యల్ని మీరు వ్యతిరేకించి అప్పటి ముఖ్యమంత్రి బినామీలు ఈ భూముల్ని కొట్టేస్తా ఉన్నారు, వాటికి మేము వ్యతిరేకం అని చెప్పి ప్రకటన చేసినటువంటి మీరు అధికారంలోకి రాగానే వారి బినామీలు మీ బినామీలు అయిపోయారా అని మేము ప్రశ్నిస్తా ఉన్నాం. మీరు ఎందుకు బలపరుస్తున్నారు? మీరు వ్యతిరేకించిన దాన్నే మీరు ఎందుకు బలపరుస్తున్నారు? మళ్ళీ మేము తీసుకుంటామని ఇంకా ఒక 100 ఎకరాలు ఎక్కువ వేసిస్తామని చెప్పి ఎందుకు చెప్తా ఉన్నారు అనేటువంటిది మేము ఈ ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాం. మరి మీరు విజనరీ కాబట్టి నిజంగా సోలార్ ప్రాజెక్టులు పెట్టాలంటే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వేల ఎకరాల బీడు భూములను ఎందుకు వదిలేసి పంట భూముల జోలికి ఎందుకు వస్తున్నారు అనేటువంటిది కూడా మేము ప్రశ్నించదలుచుకున్నాం. మీకు తెలుసు అమరావతి రైతుల జోలికి వచ్చినటువంటి గత ప్రభుత్వం ఏమైందో. అదేవిధంగా మీరు కరేడు రైతుల జోలికి వస్తే మీకు కూడా అదే గతి పడుతుందని కూడా ఇక్కడ కరేడు రైతులు మీకు సమాధానం చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. ఇప్పటికైనా మీరు తెలుసుకోండి, ఇటువంటి చర్యలను ఆపండి. కరేడు భూముల జోలికి, కరేడు రైతుల జోలికి రావద్దు అని చెప్పి న్యాయవాదులుగా మేము చెప్తా ఉన్నాం. మీరు మొండి పట్టుదలతో ముందుకొస్తే ఇక్కడ ప్రజలు ప్రజా పోరాటం చేస్తారు. మేము న్యాయవాదులుగా ప్రజా పోరాటంతో పాటు న్యాయ పోరాటం కూడా చేస్తామని చెప్పి, విజయం మేమే సాధిస్తామని చెప్పి కూడా మీకు హెచ్చరించదలుచుకున్నాం. అందుకని ఇటువంటి చర్యలు మీరు ఆపండి అని కూడా మేము ఈ ప్రభుత్వానికి చెప్పదలుచుకున్నాం.
నర్రా శ్రీనివాసరావు, న్యాయవాది, high court president, high court all India lawyers union committee. ఈరోజు ఇండోసోల్ కంపెనీకి భూములు ఇవ్వాలనేటువంటి పేరుతోటి ల్యాండ్ ఎక్విజిషన్ కోసం 2013 చట్టం ప్రకారం నోటిఫికేషన్ ఇచ్చారు. ఈ నోటిఫికేషన్ ఇచ్చిన సంగతి ఈ గ్రామంలో ఉన్నటువంటి ప్రజలకి, చుట్టుపక్కల గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజలకి చాలా రోజుల వరకు తెలియదు. డార్క్లో పెట్టారు. ప్రభుత్వాన్ని మేము ప్రశ్నిస్తా ఉన్నాం, డార్క్లో పెట్టి ఎందుకు నోటిఫికేషన్ డార్క్లో పెట్టి ప్రజలను మోసం చేయాల్సిన పరిస్థితి ప్రభుత్వానికి ఎందుకు వచ్చింది? ఇది మొట్టమొదటి ప్రశ్న. రెండోది, అభివృద్ధి పేరుతోటి చక్కటి పంట పొలాల్ని, ప్రొడక్టివిటీ పనికొచ్చేటువంటి వాళ్ళని, ప్రజల జీవన విధానానికి పనికొచ్చేటువంటి భూముల్ని తీసుకోవడం న్యాయమా? గతంలో ఇలానే ఈ దొనకొండ దగ్గర ఇట్లాంటి ల్యాండ్ ఎక్విజిషన్ కనుక ఈ విధంగానే సోలార్ పవర్ ప్రాజెక్టు కని 3000 ఎకరాలు అక్కడ తీసుకోపోతే అడ్డగించి ఆపాం.
ఈ గ్రామంలో, ఈ చుట్టుపక్కల గ్రామాల్లో, అనేక గ్రామాల్లో చూస్తే చాలా పచ్చగా, ముఖ్యంగా ఈ వ్యవసాయం కూడా చాలా ఆధునిక పద్ధతుల్లో జరుగుతూ ఉంది. డ్రిప్ ఇరిగేషన్ ద్వారా వ్యవసాయం చేస్తూ ఉన్నారు. మరి ఇంత చక్కటి పొలాలు, ప్రొడక్టివిటీకి 18,000 మందికి జీవనాధారమైనటువంటి పొలాల్ని ఒక కంపెనీకి దారాదత్తం చేసి ఏం చేయాలనుకుంటున్నారు? సెకీ ఒప్పందం ద్వారా కోట్లాది రూపాయల కుంభకోణం జరిగిందని చెప్పేసి, ఈ సెకీలో ఆదాని సంస్థల భాగస్వామ్యం ఉందని చెప్పేసి, గతంలో పాలకులుగా ఉన్నటువంటి వాళ్ళకి వీళ్ళు ముడుపులు ఇచ్చారని చెప్పేసి తీవ్రమైనటువంటి ఆరోపణలు వచ్చాయి. ఆ సెకీకి అనుబంధ సంస్థగా ఉన్నటువంటి ఇండోసోల్ కంపెనీ అనేటువంటిది, దీన్ని ఇక్కడ సోలార్ పవర్ ప్రాజెక్టు కోసం 9,000 ఎకరాలు పచ్చటి పంటల పొలాలని, అదేవిధంగా జీవనాధారమైనటువంటి వాటిని, గృహాలని తీసుకోవటం అంటే తీవ్రమైనటువంటి అన్యాయం. ఈ అన్యాయాన్ని వ్యతిరేకిస్తూ All India Lawyers Union, Andhra Pradesh పౌర హక్కుల సంఘం APCLA తరపు నుంచి ఈరోజు ఇక్కడ ఈ గ్రామాల్లో పర్యటన చేసి వాస్తవ పరిస్థితిని తెలుసుకొని వీళ్ళకి న్యాయ సహాయం అందించడం కోసం న్యాయవాదుల టీం ఒక 25 మంది, 30 మంది ఇక్కడికి రావడం జరిగింది. ఈ మొత్తం వివరాలన్నింటినీ సేకరించి ప్రభుత్వం ముందుంచుతాం. ప్రభుత్వం గనక ఈ ల్యాండ్ ఎక్విజిషన్ నోటిఫికేషన్ విరమించుకోకపోతే చట్ట ప్రకారం ఈ రైతులకు ఇవ్వాల్సినటువంటి న్యాయ సహాయాన్ని పూర్తిగా మేము అందజేస్తాం. వారి తరపున పోరాడి వారి హక్కుల్ని కాపాడతాం. జీవించే హక్కు అంటే కేవలం ఊరక మామూలుగా జీవించడం కాదు, హుందాతనంగా జీవించడం. హుందాతనంగా జీవించడానికి కావాల్సినటువంటి పొలాలు ఇక్కడ వాళ్ళు ఊరి మీద ఆధారపడకుండా, ప్రభుత్వం మీద ఆధారపడకుండా చక్కగా పండించుకుంటా ఉన్నారు. 2-3 పంటలు పండుతా ఉన్నాయి. చాలా మంది వ్యవసాయ కార్మికులు, చాలా మంది వివిధ రకాల సెక్షన్స్, ముఖ్యంగా మైనారిటీలు, దళితులు, అదేవిధంగా ట్రైబల్స్ రకరకాలుగా ఇక్కడ నర్సరీల్లోనూ, చేపల చెరువుల్లోనూ, పొలాల్లోనూ పనిచేస్తూ ఉన్నారు. మరి వాళ్ళ జీవనాధారానికి మీరు ఏం భరోసా ఇస్తారు ఈ నోటిఫికేషన్ ద్వారా? ఏమీ లేకుండా ఈ నోటిఫికేషన్లో చాలా దౌర్భాగ్యకరమైన అంశం ఏంటంటే సోషల్ ఇంపాక్ట్ సర్వేని తీసేస్తున్నారు. ఎక్కడైనా సరే ఇన్ని వేల ఎకరాలు తీసుకునేటప్పుడు సోషల్ ఇంపాక్ట్ సర్వే చేయాలని చట్టం చెబుతా ఉంది. చట్టాన్ని ఒమ్ము చేసి మీ విధంగా నోటిఫికేషన్లోనే మీరు సోషల్ ఇంపాక్ట్ అవసరం లేదు అని చెప్పడం అంటే ఇది ఎంత దుర్మార్గం. 20,000 మంది జీవనానికి ముడిపడినటువంటి అంశంలో మీరు ఇట్లాంటి దుర్మార్గాలు చేస్తే ఖచ్చితంగా దీన్ని న్యాయ పోరాటం చేస్తాం. ప్రజల పక్కన నిలబడి వాళ్ళ యొక్క హక్కులు సాధించుకునేందుకోసం, ఈ నోటిఫికేషన్ విరమించుకునేందుకోసం న్యాయవాదులుగా మేము వారికి సరైనటువంటి సపోర్ట్ని ఇస్తామని చెప్పేసి చెప్తా ఉన్నాం.